సింగరేణి కార్మికుల సమస్యలపై నిరంతరం పోరాడుతున్న CITU కార్మికుల చేరికలతో బలపడుతుందని CITU రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి అన్నారు. సోమవారం జరిగిన రాష్ట్ర కమిటీ సమావేశంలో RG1 S&PC కార్మికులు CITUలో యూనియన్లో చేరేందుకు స్వచ్ఛందంగా వచ్చిన S&PC సోదరులకు CITU నాయకులు కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిరంతరం సింగరేణి కార్మికుల సమస్యల పరిష్కారం కోసం పోరాడుతున్న Singareni Collieries Employees Union CITU Singareni వ్యాప్తంగా బలపడుతుందని, గత నెలలో మందమర్రి బ్రాంచ్లో వివిధ గనులలో పెద్ద ఎత్తున కార్మికులు చేరుతున్నారని, మరింత మంది కార్మికులు భవిష్యత్తులో చేరేందుకు సిద్ధమవుతున్నారని తెలిపారు. నిరంతరం CITU వారికి అండగా నిలబడుతుందని హామీ ఇచ్చారు. యూనియన్లో చేరిన S&PC కార్మికులు K Sambaiah, G Swarnakar, Purnachander, 11 incline electrician Ramagiri Srinivas, S&PC RG3 ఉద్యోగస్తులను CITU రాష్ట్ర ఉపాధ్యక్షులు భూపాల్, తుమ్మల రాజారెడ్డి, ఎస్ నాగరాజ్ గోపాల్, ఎర్రవెల్లి ముచ్చన్రావు యూనియన్ కండువాలు కప్పి అభినందించారు. ఈ కార్యక్రమంలో CITU RG1 అధ్యక్ష కార్యదర్శులు Arepalli Rajamouli, Mendi Srinivas, RG3 branch secretary D Komaraiah, S&PC pit secretary Perumalla Srinivas, S Ravinder తదితరులు పాల్గొన్నారు.
ఇంకా చాలా మంది సాధారణ కార్మికులు SNPC కాదు, మొత్తం RG1, RG2 అంటే అన్ని ఏరియాలో కూడా మన యూనియన్లో రావడానికి చాలా ఆసక్తిగా ఉన్నారు. దాంట్లో భాగంగానే వీళ్ళు వచ్చిండ్రు. వాళ్ళు మరింత అన్ని మైళ్ళు తిరిగి పనిచేస్తారు కాబట్టి అన్ని మైళ్ళ కార్మికుల పరిస్థితి, యూనియన్ల పరిస్థితి, డైనమిక్ పరిస్థితి కూడా చూస్తారు. వీళ్ళు వచ్చిండ్రు అంటే మనం ఒక ఉప్పెల్లాగా సింగరేణి కార్మికులు మన యూనియన్ రావడానికి సిద్ధంగా ఉన్నారు. అన్ని మైళ్ళ మీద మాట్లాడుతున్న నాయకులు మాట్లాడుతున్నారు, అలా యాజమాన్య ప్రవర్తన చూస్తున్నారు, యూనియన్ల ప్రవర్తన చూస్తున్నారు. చూసి ఒక నిర్ణయానికి వచ్చిండ్రు అంటేనే మనం ఇది అర్థం చేసుకోవాలి. అందుకే వీళ్ళకు మన యూనియన్లకు వచ్చినందుకు మన సింగరేణి క్లాస్ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున మనకు 100% అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, అభినందన తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఇంకా మరింత మంది పట్టడానికి మన శ్రీనివాస్ నాయకత్వంలో లాస్ట్ ఎన్నికల ముందు శ్రీనివాస్ వచ్చిండు. నేను ఆధ్వర్యంలో అంతకుముందు ఒక రవి ఉండేటోడు. ఆ తర్వాత ఆయన ద్వారా ఇప్పటికి నాకు తెలిసి 15-20 మంది కామ్రేడ్ రవి, రవీందర్, ఇంకా చాలా మంది సీనియర్లు అందరూ కూడా మన యూనియన్ పనిచేస్తున్నారు. దాదాపు 250 మంది దాకా S&P security department పనిచేస్తారు. అందులో నాకు తెలిసి 50-60% ఎన్నికల నాటి వరకు మన యూనియన్లో చేరుతారని ఆశిస్తూ మరి.